హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నా. తమ్నైల్లో చూసినట్టుగా భక్షాలు, అదేనండి బొబ్బట్లను చాలా మృదువుగా రుచిగా అలాగే వన్ వీక్ అయినా స్టోర్ చేసుకోవచ్చు ఈ భక్షాలను నేను చెప్పిన పద్ధతిలో చేశారంటే. అలాంటి భక్షాల రెసిపీ ఎలా చేయాలో ఫుల్ వ్లాగ్ అయితే చూసేయండి. ఇప్పటి వరకు అయితే చాలా ఛానల్స్లో ఈ రెసిపీ చూసే ఉంటారు, బట్ ఒక్కసారి భక్షాలను నేను చెప్పే ప్రాసెస్లో చేసి చూడండి. చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది మీకు. అలాగే నిల్వ కూడా మంచిగా ఉంటాయి, అస్సలు పాడవవు. వన్ వీక్ అయినా సరే టేస్ట్ ఏమాత్రం చేంజ్ అవ్వదు. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్లోకి వన్ గ్లాస్ శనగపప్పు తీసుకుంటున్నాను. దీన్ని మంచిగా వాటర్ వేసుకొని ఒక రెండు సార్లు వాష్ చేసి తీసుకోవాలి. ఇలా చక్కగా వాష్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి వన్ గ్లాస్ పప్పుకి one and half glass water add చేసుకొని దీనిపైన క్యాప్ పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు అలా పక్కకు పెట్టుకోవాలి. ఇలా నానబెట్టడం వల్ల ఏంటి అంటే పప్పు అనేది త్వరగా ఉడికిపోతుంది అండ్ సాఫ్ట్గా కూడా ఉడుకుతుంది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసి నెక్స్ట్ ప్రాసెస్లో వచ్చేసి ఇక్కడైతే నేను ఒక బేషన్ తీసుకుంటున్నాను పిండి కలుపుకోవడం కోసం. ఇప్పుడు ఇందులోకే నేను వన్ గ్లాసు పప్పుకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు అయితే పిండి తీసుకున్నాను. ఇది కూడా మైదా పిండి యూస్ చేస్తున్నాను, ఆల్ పర్పస్ ఫ్లోర్. మీరు మైదా పిండితో చేస్తే సాగినట్టుగా వస్తుంది అనుకుంటారేమో, అందుకోసమే ఇది. ఇప్పుడు ఇక్కడ ఇందులో హాఫ్ టేబుల్ షుగర్ యాడ్ చేశాను. ఈ షుగర్ వేయడం వల్ల ఏంటి అంటే మనకి మైదా పిండితో చేసిన సాగినట్టుగా అస్సలు రాదు. మంచి సాఫ్ట్ టెక్చర్తో మనకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మనకి పైన లేయర్ కూడా చప్పగా ఉండదు. అండ్ ఇందులోకే one one and half tablespoon ghee వేసుకొని దీన్ని మొత్తాన్ని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మైదా పిండిని అవాయిడ్ చేద్దాం అనుకునే వాళ్ళు ఈ ప్లేస్లో గోధుమ పిండి కూడా వాడుకోవచ్చు. సో గోధుమ పిండితో కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. మైదా పిండితో చేస్తే సాగినట్టు ఉంటుంది అనుకుంటున్నారేమో, బట్ హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పినట్టుగా చేశారంటే అస్సలు సాగినట్టుగా ఉండదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ లాగా పిండిని కలుపుకోవాలి. మరీ గట్టిగా కలపకూడదు, మరీ లూజ్గా కూడా కలపకూడదు. ఇలా స్మూత్గా అంటే స్మూత్గా కలిపి దీనిపైన క్యాప్ పెట్టేసుకొని దీన్ని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి. పిండి అనేది సెట్ అయిపోతుంది అనమాట. సో ఇలా పిండి కలుపుకున్నాక మనం క్యాప్ పెట్టేసేటప్పుడు అయితే పైనుంచి నేను కొంచెం గీ స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇలా స్ప్రెడ్ చేయడం వల్ల పిండి అనేది అంటే నేను పైన మొత్తం డ్రై అవ్వకుండా బాగుంటుంది. ఇప్పుడు ఒక పది నిమిషాలు దీన్ని అయితే పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి ప్రెషర్ కుక్కర్ ఇప్పుడు మనం పప్పు నానబెట్టుకున్నాం కదా, అది పెట్టేసి ఒక త్రీ విజిల్స్ అయితే వచ్చేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. సో మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి పప్పు అనేది ఇలా ఉడికిపోవాలి. మనం చేతితో మెదిపితే పప్పు అనేది ఇలా మెదిగిపోయేలాగా ఉండాలి అన్నమాట.
ఇప్పుడు ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని అంతా వడగట్టేసుకోవాలి. వడగట్టేశాక ఇలా ఒక గరిటెతో పప్పును మెదుపుకోవాలి. ఎంత పాసిబుల్ అయితే అంత పాసిబుల్ అయ్యేలాగా మెదుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టి ఈ ప్రాసెస్ చేయాలి. నెక్స్ట్ వన్ గ్లాస్ పప్పుకి వన్ గ్లాస్ షుగర్ తీసుకోవాలి. ఇది పర్ఫెక్ట్గా స్వీట్ అయితే సరిపోతుంది, ఓవర్గా అయితే అస్సలు అవ్వదు. తక్కువ తినే వాళ్ళైతే టూ త్రీ స్పూన్స్ తక్కువ వేసుకోండి. బట్ వన్ కరెక్ట్గా వేసుకుంటేనే మనం ఇంకా గీ వేస్తాం కాబట్టి అక్కడికి స్వీట్నెస్ అనేది సరిపోతుంది. షుగర్ వేసాక కలుపుతూ మనకి ఇది ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు వేడి చేసుకోవాలి లో ఫ్లేమ్లోనే. ఫైనల్గా ఇక్కడైతే ఇలాచి పౌడర్ వేసేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ మనకి ప్యాన్ నుంచి సపరేట్ అవ్వడం స్టార్ట్ అయింది కదా. ఇప్పుడు ఇందులోకే one to two tablespoon ghee వేసుకుంటున్నాను. గీ వేస్తే స్వీట్ టేస్ట్ ఎలా ఉంటుందో మీ అందరికీ తెలిసిందే కదా. భక్షాలు కూడా సేమ్, మనం ఎంత గీ వేస్తే అంత టేస్టీగా వస్తాయి. చూడండి, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇదేంటంటే కూల్ అయ్యాక మనకి ఇంకా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేశాక కంప్లీట్గా చల్లారనివ్వాలి దాన్ని. కంప్లీట్గా చల్లారాక మనం ఇలా చేత్తో తీసి ఉండలు చేస్తే మనకి ఇలా నీట్గా ఉండలాగా వస్తుంది. మీరు వేడి మీదనే చేయాలంటే మాత్రం అది చేతులకు అతుక్కుంటూ ఉంటుంది. సో కంప్లీట్గా చల్లారాక నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. నెక్స్ట్ పిండి పైన క్యాప్ తీసాక మళ్ళీ ఒకసారి పిండిని కలుపుకోవాలి. అండ్ గీ మనం స్ప్రెడ్ చేసాం కదా, అదంతా చక్కగా మిక్స్ అయిపోతుంది. అండ్ పిండి కూడా సెట్ అయిపోయి ఉంటుంది కదా. నెక్స్ట్ ఇందులో నుంచి పూరి సైజ్ కంటే కొంచెం పెద్ద సైజ్, అంటే మీకు ఎంత సైజులో భక్షాలు కావాలో దాన్ని బట్టి మీరు పిండి ముద్దను తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక ముద్దను తీసుకున్నాక ఇక్కడ నేనైతే ఆయిల్ కవర్ యూస్ చేస్తున్నాను. సో చపాతీ పీట పైన కానీ ఇలాంటి కట్టర్ పైన కానీ ఆయిల్ కవర్ పెట్టేసి దానిపైన గీ స్ప్రెడ్ చేసుకున్నాక దానిలోకి మనం పిండి ముద్దను పెట్టేసి ఫస్ట్ ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా చేశాక నెక్స్ట్ పప్పును తీసుకోవాలి. సేమ్ మనము పిండి ఎంత సైజులో తీసుకున్నామో పప్పు కూడా సేమ్ సైజ్ తీసుకోవాలి. అలా అయితేనే మన భక్ష అనేది బాగుంటుంది. అండ్ ఈ ముద్దను మనం అందులో స్టఫ్ చేసేసి మొత్తం క్లోజ్ చేసేసేయాలి. నీట్గా గ్యాప్స్ ఏమి లేకుండా పప్పు అనేది బయటికి రాకుండా నీట్గా కవర్ చేసేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. అండ్ పైన ఎక్స్ట్రా పిండి ఉంటే అది తీసేసేయాలి. చూడండి, ఇలా నీట్గా స్టఫ్ చేసుకోవాలి ఎక్స్ట్రా పిండి తీసేసి. మీరు అదే పిండి లూజ్గా కలిపారంటే స్టఫింగ్ అనేది ఇంత పర్ఫెక్ట్గా ఉండదు, బయటికి వచ్చేస్తూ ఉంటుంది. అండ్ భక్ష చేసినా కూడా సేమ్ అలానే అవుతుంది. ఇప్పుడు అదే కవర్ పైన మళ్ళీ గీ వేసి చేతులకు కూడా కొంచెం నెయ్యి రాసుకొని ఈ పిండి మొత్తాన్ని భక్షాల్లాగా ప్రెస్ చేసుకోవాలి.
పిండి అనేది సాఫ్ట్గా కలిపితే ఇలా చేతి వేళ్ళకు పని తగలకుండా చాలా మృదువుగా భక్ష అనేది స్ప్రెడ్ అవుతుంది. అండ్ ఎలాంటి భక్షాలు చేయరాని వాళ్ళు కూడా ఇలా చేశారంటే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేస్తారు భక్షాలని. చూడండి, ఇక్కడ ఇంకొకటి కూడా చేసి చూపిస్తున్నాను. సేమ్ ప్రాసెస్, ఒక చిన్న ముద్దను తీసుకొని కాస్త స్ప్రెడ్ చేశాక అందులోకి పప్పును ఫిల్ చేసుకొని ఇలా నీట్గా కవర్ చేసేసుకోవాలి బయటికి రాకుండా. అండ్ ఎక్స్ట్రా పిండి తీసేసి సేమ్ మళ్ళీ భక్షాల్లాగా స్ప్రెడ్ చేసుకోవడమే. మీరు కొంచెం చేతులకి గీ రాసుకుంటూ ప్రెస్ చేశారంటే చాలా అంటే చాలా సాఫ్ట్గా స్మూత్గా భక్ష అనేది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కాస్త హీట్ అయ్యాక దానిపైన నెయ్యి వేసుకోవాలి. కాస్త నెయ్యి వేసుకొని దాన్ని స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న భక్షాలను వేసి మీడియం టు హై ఫ్లేమ్లోనే పెట్టి దీన్ని బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన కూడా కాస్త నెయ్యి వేసుకోవాలి. భక్షాలలో నెయ్యి ఎంత ఎక్కువ ఉంటే టేస్ట్ అంత బాగుంటుంది. నెయ్యి ఇష్టం లేని వాళ్ళైతే అవాయిడ్ చేసేయచ్చు. అంటే నెయ్యికి బదులు ఆయిల్ వేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు. బట్ నెయ్యితో చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ ఇంకో సైడ్ కూడా తిప్ టర్న్ చేసుకున్నాక సేమ్ నెయ్యి రాసుకోవాలి. ఇలా టూ సైడ్స్ టర్న్ చేస్తూ భక్షాలను అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఇక్కడ చూసినట్టే భక్ష కూడా చాలా అంటే చాలా బాగా పొంగుతుంది చూడండి. సో నేను చేసిన నేను చెప్పిన పద్ధతిలో చేశారంటే మీకు కూడా ఇలా భక్ష పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా వచ్చిందంటే మనకి పర్ఫెక్ట్గా మనకు చేయడానికి వచ్చింది అన్నట్టు రెడీ అయిపోయినట్టే మన భక్ష అయితే. ఇలా టూ సైడ్స్ టర్న్ చేస్తూ బొబ్బట్లను అయితే మంచిగా ఫ్రై చేసుకుంటే మనకి పైన ఉన్న చపాతీ లేయర్ లాంటిది కూడా మంచిగా ఫ్రై అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ హై ఫ్లేమ్లో పెట్టి ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రై చేయాలని మాడగొట్టద్దు. సో మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి దీన్ని మంచిగా ఫ్రై చేసుకుంటే చక్కగా నిల్వ ఉంటాయి. సేమ్ ప్రాసెస్లో మిగిలిన పిండి మొత్తాన్ని ఇలానే భక్షాల్లాగా చేసేసుకోవాలి. ఫైనల్గా ఎంతో రుచిగా ఉండే బొబ్బట్లు, అదే వారం వరకు నిల్వ ఉండే భక్షాలు రెడీ అయిపోయినట్టే. చూస్తుంటే మీకు అర్థమైపోతుంది కదా, చూడడం కాదు, ఇక్కడ నేను వీడియోలో కూడా మీకు చూపిస్తూ ఉంటాను. మొత్తం భక్షాలని ఫోల్డ్ చేసి చూడండి ఎంత పర్ఫెక్ట్గా మనకి భక్షాలు అనేది అయితే రెడీ అయిపోయిందో. అండ్ ఇలా చేశారంటే వారం రోజులైనా అస్సలు పాడవకుండా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది పాకం చేసి చేసాం కాబట్టి పప్పు అస్సలు పాడవదు. అదే పాకం చేయకుండా డైరెక్ట్ షుగర్ వేసి చేస్తే మాత్రం కంపల్సరిగా వన్ టు టూ డేస్లో పాడైపోతాయి కదా. సో ఇలా చేసి చూడండి. అండ్ మీకు షుగర్ వద్దనుకుంటే బెల్లం కూడా వేసి చేసుకోవచ్చు సేమ్ ప్రాసెస్లో. సో బెల్లంతో చేసినా కూడా టేస్ట్ బాగుంటుంది. బట్ మా ఇంట్లో వాళ్ళు బెల్లంతో చేస్తే ఇష్టపడరు, అందుకనేసి నేను షుగర్తో అయితే చేశాను.
అండ్ ఇవి కంప్లీట్గా చల్లారాకే స్టోర్ చేసుకోవాలి, వేడి మీద స్టోర్ చేయొద్దు. సో స్వెట్ లాగా ఫామ్ అయి పాడైపోతాయి.
ఈ బొబ్బట్ల రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.